నాకు చాలా ఒక సెంటిమెంట్ ఉండేది ఎప్పుడు రాజమౌళి గారు ఎప్పుడు ప్రసాద్ మల్టీప్లెక్స్కి వెళ్ళేవారు నేను కూడా రెగ్యులర్గా నేను నా ప్రతి కొత్త సినిమా నేను అక్కడికి మార్నింగ్ షో చూడటానికి వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడే చెక్ చేసుకునేవాడిని రాజమౌళి గారు వస్తున్నారా ఫ్యామిలీ అందరు అక్కడ ఉంటారా ఎందుకంటే నాకు నాకు ఆ మొహాలన్నీ చూడకపోతే నాకు ఆ ఎంటైర్ ఫ్యామిలీ ఫేసెస్ నాకు ఏదో ఒక ఒక పాజిటివ్ ఎనర్జీ మిస్ అయిన ఫీలింగ్ వచ్చేది నేను ఇన్ఫ్యాక్ట్ రాజమౌళి గారు ఏ స్క్రీన్లో చూస్తున్నారో తెలుసుకొని ఆ స్క్రీన్లోనే డోర్ దగ్గర నుంచొని వాళ్ళు నాకు కనపడే ఒక ఐ సైట్లో ఉండేలాగా చూసుకొని వాళ్ళ రియాక్షన్ చూస్తుండేవాడిని అండ్ ఫస్ట్ థింగ్ సినిమా అయిపోయిన తర్వాత లిఫ్ట్లో నేను వల్లి గారిని గారిని కలిసి ఫస్ట్ సినిమా గురించి టాక్ అడిగేది వాళ్ళనే ఎలా ఉంది ఏంటి చక్కగా ప్రేమగా హగ్గి చెల్లిపోయారంటే నచ్చలేదని అర్థం కాదు చాలా బాగుంది నేను ఇప్పుడు ఎక్కిన వెంటనే నీకు మెసేజ్ చేస్తాను అన్నారంటే సినిమా చాలా నచ్చింది అని అర్థం సో నాకు ఒక ఒక అలవాటు అయిపోయింది ఆ అలవాటుకి ఇప్పుడు బ్రేక్ పడింది ఎందుకంటే ఐ థింక్ ఇప్పుడు మేమెవరూ అటువైపు వెళ్ళట్లేదు సినిమాలు చూడటానికి అండ్ అది మిస్ అవుతూ వచ్చాను బట్ సార్ ఆ ఫీలింగ్ మిస్ అవుతూ వచ్చాను ఈ మే ఫస్ట్కి మీకు ఏం పనులు ఉన్నా సరే ఒకవేళ ఏమైనా ట్రావెల్ ప్లాన్స్ ఉంటే మీ పాస్పోర్ట్ నేను లాగేసుకుంటా మీరు మళ్ళీ ఈసారి సినిమా చూసి నాకు మార్నింగ్ షో నాకు ఎనర్జీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఐ నో యూ విల్ యూ విల్ రియల్ లవ్ దిస్ ఫిల్మ్ యూ విల్ ఎంజాయ్ దిస్ ఫిల్మ్ నాకు నమ్మకం ఉంది